పెండింగ్లో ఉన్న ఉపకార వేతనాలు, ఫీజు రీయింబర్స్మెంట్ వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ సచివాలయ ముట్టడికి యత్నించిన AISF నేతలను పోలీసులు అరెస్ట్ చేశారు. AISF సచివాలయం ముట్టడి సమాచారాన్ని తెలుసుకున్న పోలీసులు బీఆర్కే భవన్ వద్ద భారీగా మోహరించారు. బారికేడ్లు ఏర్పాటు చేశారు. లిబర్టీ నుంచి ర్యాలీగా వస్తున్న AISF నేతలను బీఆర్కే భవన్ వద్ద పోలీసులు అడ్డుకున్నారు. దీంతో రోడ్డుపై బైఠాయించి ధర్నాకు దిగారు. ఎట్టకేలకు AISF నేతలను పోలీసులు అరెస్ట్ చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తక్షణమే విద్యార్థులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో బడ్జెట్ సమావేశాల్లో అసెంబ్లీని ముట్టడిస్తామని హెచ్చరించారు.
ఉన్నటువంటి దాదాపు 14 లక్షల మంది విద్యార్థులు ఈరోజు స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ నిధులు విడుదల కాకపోవడంతో అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. రోజు తమ కోర్సులు పూర్తయినా కూడా సర్టిఫికెట్లు ఇవ్వకపోవడంతో పై చదువులు చదువుకోలేక, అదేవిధంగా ఉద్యోగాలు వెళ్ళలేక ఈరోజు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ పెండింగ్ లో ఉన్నటువంటి స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ నిధులు వెంటనే విడుదల చేయాలని చెప్పి ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈ అకాడమిక్ సంబంధించినటువంటి నిధులు విడుదల చేస్తామని చెప్పినాడు. అది సరైన పద్ధతిగా అని చెప్పి చెప్తున్నాం. ఎందుకంటే ఈరోజు పెండింగ్ లో ఉన్నటువంటి స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ నిధులు విడుదల చేసిన విద్యార్థులకు న్యాయం జరుగుతుంది. కాబట్టి ఆ రకంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆలోచన చేయాలని చెప్పేసి మేము ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తా ఉన్నాం.